నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. ఏపీఎస్ ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి RTC depot బస్టాండ్లో సుడిగాలి పర్యటన. తిరుపతి జిల్లా వెంకటగిరి ఆర్టీసీ డిపో మరియు బస్టాండ్లో ఏపీఎస్ ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి పర్యటించి పలు అంశాలపై డిపో మేనేజర్కు దిశ నిర్దేశాలు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమంపై నెలలో ఒక దినం కార్యాలయంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించి గ్రీన్ లెవెల్లో అధికారులు, కార్మికులు కలిసి పనిచేసుకోవాలని, తదుపరి పారిశుధ్యాన్ని పారద్రోలే విధానంపై దృష్టి సారించాలని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఆర్టీసీ డిపో ప్రాంగణంలో కరెంటు తీగలకి ఆనుకొని ఉన్న ఎండిన చెట్లను తొలగించే విధంగా సంబంధిత శాఖ అధికారికి చరవాణి ద్వారా చర్యలు చేపట్టాలని ఆదేశించడం జరిగిందని, ఇదే విధానంలో ఆర్టీసీ డిపో ప్రాంగణంలో మున్సిపల్ వారు వేసే చెత్తను తొలగించాలని సంబంధిత మున్సిపల్ కమిషనర్కు చరవాణి ద్వారా ఆదేశించడం జరిగిందని తెలిపారు. డిపో కార్మికుల మరియు ఆర్టీసీ సమస్యలపై ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కరించేలా దిశలో ముందుకు పయనిస్తామని తెలిపారు. ఎన్డీఏ కూటమి మంచి నియంత్రణ భావంతో వ్యవస్థల అభివృద్ధితో కూటమి పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ తమటం మణి, ఎస్సీసీఎల్ నాయకులు కోటేశ్వరరావు, బీజేపీ నాయకులు భాస్కర్ రెడ్డితో పాటు డిపో మేనేజర్, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంప్లాయీస్ భోజనశాల ఇంకొద్దిగా నీట్గా పెట్టుకోవాలా?
కొంచెం మార్పించుకొని
మార్పించుకోవాలి, పెయింటింగ్ వేసుకోవాలి పైన.
ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాము. సార్,
అంటే సిసి గారు నా మంచి
మా చెప్పి ఎన్ని ప్యాచింగ్ చేసి
మీరేం చేస్తారంటే లెటర్ పెట్టి వాళ్ళకి నాకు ఒక కాపీ, నేను తిరుగుతున్నాను కాబట్టి నాకు ఎందుకంటే ఎంప్లాయీస్ ఎమర్జెన్సీ మిగతా
ఇంకొకటి నీళ్ళు ఏర్పాటు, ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తాం.
ఒక ఫ్యాన్ కూడా
చేపిస్తాము.
దీని మీద ఇది తీసి వేరే చేసుకుంటే భోజనం చేసేటప్పుడు వాళ్ళు ప్రజెంట్ ఉన్నారు కదా, వాటర్ ఫెసిలిటీ ఉందా?
నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఆర్ఓ ప్లాంట్ ట్యాంక్ పెడుతున్నాం, కానీ నీళ్ళు పెడుతున్నారు.
ఓకే, మీరు
ఇక్కడ నీళ్ళు ఎట్లండి?
సార్, ఇది హ్యాండ్ వాటర్, అది మన
మనం కొద్దిగా వారానికి ఒకసారి ఒక గంట మనం మన ఆఫీస్ శుభ్రంగా పెట్టుకోవాలి. పర్టికులర్గా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే వారానికి ఒకసారి డిఎంలు అందరు లైన్ పిలుస్తారు. వాళ్ళకి డైరెక్ట్గా ప్రయాణికుల దగ్గర ట్యాప్ ఉంది, ఆయనకి వెళ్ళిపో చెప్పండి. మన ఆర్టీసీ వర్కర్స్కి నా విజ్ఞప్తి ఏమనుకుంటున్నారంటే అశ్రద్ధ పెడుతున్నారు, మంది ఏదో అయిపోతుంది, మంది ఏదో అయిపోతుంది. ఏమి కాదు. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, తడలో నిరుపయోగంగా 4-5 కోట్ల రూపాయలు చేస్తున్న స్థలం. నేను నిన్న పామూరులో చూసా, కోటి 2 కోట్లు చేస్తాను. ఇక్కడ బట్టి విపరీతమైన స్థలం అటువంటి ఇది ఉంది మనకి. రాబోయే రోజుల్లో మనం వాల్యూ యాడెడ్ అంటారు చూడండి, ఒక వస్తువు తయారు చేయడం, దాన్ని నీట్ ప్యాకింగ్ చేసి విదేశాల్లో అయితే గిరాకీ ఉంటుందో ఆ వస్తువు మనం చేయట్లేదు. మనం ఎట్లా పెట్టేసుకుంటున్నాం అంటే కొంచెం మన నమ్మకం లేదు వల్లే నీట్గా పెట్టు మన పెరుగుతుంది, వచ్చే ఏ పాలన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇప్పుడు నెల నెల జీతం మనం అయితే తీసుకుంటున్నాం కదా. మీకు చాలా సంస్థల్లో ప్రైవేట్ సంస్థల్లో కూడా ఇరు. ఆర్టీసీ ఆ విషయంలో మనం ఎవరు ఇదేం ఎత్తిపోయే సంస్థ కాదు. అందుకని కొంచెం పూల కుండీలు ఏడన్నప్పుడు డిఎం ఆఫీస్ ఉంది, పక్కన మంచి అకౌంట్స్ ఉంది, నీట్గా పెట్టుకోవాలి మనం. డబ్బులు వచ్చేది కూడా బారేసి ఉంటారు. ఇది సరే మనం వాళ్ళకి తప్ప చేసుకుంటారు, వస్తువులు కూడా ఉంటాయి. కానీ నేనేమంటా బ్యూటిఫికేషన్ అని వాల్యూ యాడ్ మనం అంతే అంతే అంతే
మొత్తం క్లీనింగ్ అంతా కూడా
చేస్తాము. అసలు కాంట్రాక్ట్ ఎవరు
కాంట్రాక్ట్ మనం మేమే చేసుకుంటాం. కాంట్రాక్ట్ లేదు, కాంట్రాక్ట్ లేదు, చేసుకుంటాం.
ఇవ్వలేదా?
టాయిలెట్కి దానికి కాంట్రాక్ట్ ఇచ్చారు.
మామూలుగా సర్వీస్ ఉండాలి కదా మనకి.
కాంట్రాక్ట్ కాంట్రాక్ట్
చాలా దగ్గర ఉండవు.
టిప్పు టిప్పు ఏం కాదు.
ఉదయగిరి ఉంది, మంచి చెట్టు, ఎక్కడ మంచి ఉంటే అది చెప్పాల్సిందే మనం.
ఈ చెట్టు కూడా పెంచి మనం పెంచినట్టు ఈ ఎండకి ఈ తట్టు
అదే తట్టుకునే చెట్టు వేసుకోవాలా.
మొన్న గాలికి మాత్రం పడిపోయినాయి, మళ్ళీ వచ్చేస్తున్నాయి.
అంతే అంతే.
తెచ్చి మీకు అంత బాగానే
మీకు ఇంత పెద్ద స్థలం ఉంది కాబట్టి ఇంకా ఎంప్లాయీస్కి ఏదైనా పోర్టు కూడా వేసుకోవచ్చు.
ఉంది సార్. కట్టెల కొట్టు ఉందా? కట్టెల కొట్టు ఆడుకుంటారు.
నువ్వు కొడతావు జాగ్రత్త.
మీ వాళ్ళు వస్తే మీకే చెప్తాను.
చాలా దగ్గర ఉంది అదే నెల్లూరు ఉంది కదా.
ఊరికనే వస్తుంటారు కొంతమంది, అట్ట కాకుండా ఇప్పుడు తిరుపతి చూడండి, మనం తిరుపతి నెక్స్ట్ మన ఆలోచన ఏంటంటే సోలార్ కూడా
అంటే చాలా తగ్గిపోతుంది.
పవర్ బిల్లు తగ్గుతుంది.
చాలా నష్టం తగ్గిపోతుంది.
అది మొన్న వచ్చింది ఇప్పుడు ఈ మధ్య.
నేను 2 ఇయర్స్ అంతకుముందు ఇక్కడ ఎస్పీకి పనిచేశాను. ఇబ్బంది అయితే ఆగి ఉన్నాను.
అది మీరు లేరు.
అందుకని ఇంకేం
చేసి ఉండేది ఏమన్నా ఉందా అన్న?
ఇది దీన్ని ఏం చేస్తామంటే అన్న, ఇది లైన్కి స్పేర్గా పెట్టించాను.
ఓహో, అంటే ఇది ఎప్పుడు చేసావా?
ఏదన్నా బస్సు వస్తే ఒకవేళ ఇది ఎప్పుడు వాష్ ఈ సిపిఎం
వాషింగ్ అయినా సార్, ఇంకా సీట్లు గ్లాసులు అయితే రావాలి.
ఈవినింగ్ 4
లేదే, ఎంత ఇదిగో చూడు.
అవి తుడవాలి సార్. వాషింగ్ సర్వీస్ వరకే ఉన్నది.
అంటే 4 o'clock మొత్తం, అంటే శ్రీశైలం బస్సులు బయటికి పోయేటప్పుడు మొత్తం తుడిచి
అవి అయిపోయినాక అన్నీ చూసుకుంటారా సార్?
ఇది శ్రీశైలం బస్సా?
పంపిస్తాను.
ఇది
అవునన్నా, ఇది 4 o'clock మొత్తం పెట్టేస్తాను.
ఇంకొంచెం ఇంప్రూవ్ కావాలా మనకి, ఎందుకంటే పెద్ద ప్రైవేట్ డబ్బులు ఇచ్చి ఎక్కే ప్రయాణికుడు ఎట్టుంటాడంటే అది మేలా ఇది మేలా చూసుకుంటాం.
సార్ సార్ అవును
అందువల్ల ఇప్పుడు మీరు చేసే పని కొంచెం శ్రద్ధగా చేయాలి.
చేస్తాం సార్.
అయ్యిందా? ఏది ఇప్పుడు అది చేసి ఉందా?
7 ఒకటి అవతల మంచి చేసిందా?
ఆ పరిస్థితి ఏంటంటే ప్రైవేట్ బస్సులతో పాటు ఈక్వల్గా ఉంటేనే ఆర్టీసీకి ఎక్కుతారు, లేకపోతే ఎక్కరు.
అవును,
ఇప్పుడు మనం అందరం దీని మీద ఆధారపడి ఉండేవాళ్ళం కదా.
కెమికల్ వాషింగ్ చేయించి పంపిస్తా ఉన్నా. కొత్తగా కాంట్రాక్ట్ ఇచ్చారు కెమికల్ వాషింగ్కి, అది కూడా చేయిస్తాను. న్యూ బస్ అన్న ఇది. 4 o'clock మళ్ళీ వాషింగ్ అయిపోయి స్ప్రే అయితే వెళ్ళిపోతుంది.
బాగుంది. ఇక్కడ
నాకు అర్థం
ఈ ఫోన్ రాసి పెట్టుకున్నారా?
ఇచ్చాడా?
ఈ నెంబర్ల వరకు ఉన్నాయి సార్. నెంబర్ వరకు తెప్పించాను సార్.
ఆ పెద్ద ఆయన
నేను 2014.
10 ఏళ్ళు అయిపోయింది.
సీనియర్ సార్, దీపావళి సీనియర్.
సంగతి అయినా వీళ్ళకి కూడా ఏంటంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత పెంచాలనేది లేకపోతే వాళ్ళు ముసలోళ్ళు అయిపోతున్న 10,000తో బతకాలంటే వాళ్ళ కుటుంబం ఎట్లా బతుకుతారు? ఒక రకంగా మానసికమైన సో బస్సులు ఇక్కడికే వచ్చి ఆగుతాయి. అంతకు మించి వేరే ఉద్దేశం లేదు.
పెద్దలు మీరు చెప్తా ఉంటే మేము ధైర్యం.
మీరెవరో చేయలేదని కానీ అట్లా ఉండదు. పొలిటికల్ మంత్రి ఎవరో ఆయన క్యాండిడేట్ ఉంటాడు, ఆయన ఎక్కడో వైజాగ్లో ఉంటాడు, ఇక్కడ తీసుకుంటాడు. ఎన్ని సమస్యలు ఉన్నాయి. ఏదో కరెక్ట్ వాళ్ళు ఈ విధంగా దీన్ని సరి చేసి.
బోర్డు చేస్తానని చెప్పారు. పైకి చేస్తానని చెప్పారు. అది ఇంకొక అది
అది
మీకు ఆ డిఈ నెంబర్ ఉంటే మీ మాట్లాడుతున్నాను. ఫోన్ ఇచ్చి ఏం సార్ మీ ఆఫీస్ ఇటు పెట్టి
చేసుకుంటాము. ఇవన్నీ చేపించి స్వచ్ఛ భారత్ తీసుకుంది అన్న ఇది డిస్పోజ్ చేపిస్తాము, బ్యాగ్ డిస్పోజ్ చేపిస్తాం. అందుకేసి డ్రైవర్స్ బుకింగ్ ఇన్ఛార్జ్ అన్న సురేష్ రెడ్డి గారు జోన్ చైర్మన్. మన డిపో అంతా కూడా బాగా మొత్తం బస్సులు పోవటం కాదు.
నేటివ్ ఎక్కడ? ఇప్పుడు మన వారానికి ఒక రోజు ఒక 2 గంటలు గంట ముందు మీ ఆఫీస్ మీరు క్లీన్గా పెట్టుకోండి సార్. అది మనం స్వచ్ఛ భారత్ అంటే ఎక్కడో పోయి చేయగలరు, కనీసం ఉన్న దగ్గరైనా చేస్తే నెలకు ఒకసారి మీరు అందరు కలిసి మొత్తం క్లీన్
అవునవును. డిపో మొత్తాన్ని
చేస్తారు. చాలా వస్తుంది ఆఫీస్. మీరు నమ్ముతారో నమ్మరు నాకు తెలియదు. అందువల్ల చెప్తే ఏంటంటే దానికి కొంచెం నీళ్ళు పోసుకొని పైన కూడా మనం ఎట్లయితే స్నానం చేస్తామో అలాగా చేస్తే మీకు లక్ష్మి కళ వస్తుంది.
సీఎం గారు వస్తానే అదే సార్ ముందు అంతకుముందు లేవు.
ఇచ్చాడు ఆయన ఆరోగ్యం బాగలేదని మళ్ళీ దాన్ని అంత పట్టించుకోవట్లేదు. ఇది నేను నెల్లూరులో చెప్తుంటే కూడా నేనే కొనుక్కొని తీసుకొని ఎట్లయినా వేసుకోండి, కొంచెం నీట్గా పెట్టుకోవాలి. ఇన్ని పేర్లు కూడా పెట్టుకోవచ్చు. నీట్గా పెట్టుకుంటే తక్కువ ఆ ప్రాబ్లం లేదంటే
అంటే ఇబ్బంది
అది నీ పని కాదా? ఇప్పుడు ఉదయం లేచి నువ్వు గడ్డం చేసుకుని శుభ్రంగా ఉన్నావు కదా, అంతే. అది కూడా అంతే. ఏమని రాసిందా? ఎర్నింగ్స్ అంటే ఏంటి?
లక్ష్మీదేవి, లక్ష్మీదేవి.
అందుకంటే బలాన్ని పెట్టమని నేను చెప్పను. ఇది గుర్తినట్లేదే ఆ రోజు రాదా?
అంటే యార్డ్ అంతా వచ్చి మధ్యాహ్నం
అట్లా కాదు సార్, మనకి సర్వీస్ కాంట్రాక్టర్స్ అని ఉంటారు కదా, వాళ్ళు పని చేస్తున్నారా లేదా చెప్పండి నాకు.
చేస్తున్నారు సార్.
చేసి ఎందుకుంటుందని
యార్డ్ చూసిన తర్వాత
ఇలా చెట్టుకి నీళ్ళు ఎంత పడతామో పైన మనం చల్లడం కాదు సార్, ఒక్కసారి
నీళ్ళు వస్తాయి.
పైన తడిసిన చెట్టు కూడా ప్రయోగం అవుతుంది.
వారానికి ఒకసారి నువ్వు వేరే వాళ్ళు చేయమని కొంచెం నేను మిమ్మల్ని పొగిడిపోయినారు.
డస్ట్ అంతా పోతుంది.
సంతోషం.
నారాయణరావు
అయ్యా, నేను చెప్పేది ఏంటంటే కొంచెం నీట్గా పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య మన రేటింగ్స్ చూస్తున్నారు, మనం కూడా గవర్నమెంట్లో ఉన్నాం కదా, అందువల్ల ఏంటంటే మన ఆఫీస్ కూడా నీట్గా పెట్టుకుంటారా?
అకౌంట్ అది మన ఆఫీస్ రికార్డ్స్ అని
అదేంటంటే నేను చెప్పిన మాట వినలాను. ముఖ్యమంత్రి గారు నేరుగా ఆర్టీసీ మీద దృష్టి పెట్టి వారానికి ఒకసారి అడుగుతున్నాడు ఎట్లుందని. మీరందరూ బాగా చేస్తేనే డిఎం గారు పేరు వస్తుంది. ఇవి కూడా జాగ్రత్తగా నీట్గా వేస్తే నీట్గా పెట్టుకోవచ్చు. ఒకే సైజులో పెట్టుకున్నారంటే అది చూడడానికి బాగుంటుంది. ఆ చిన్న చిన్న నేను చెప్పేది, ఆ చిన్న చిన్న చేయండి, ప్రజెంట్ ఉంటుంది వాతావరణం. మీరు ఏ దేవుడైనా పెట్టుకోండి, నేను మనం అది అడగం. పెట్టుకునేదే కొంచెం నీట్గా పెట్టుకుని మీరు బిగిస్తే బిగించారు, లేకపోతే కనీసం దానం పెట్టుకుంటాం, లేదా దానం పెట్టుకుంటాం, అది వేరే సంగతి. అది చూసినప్పుడు ఏమవుతుందంటే నీట్గా ఉంటుంది. మనం పెట్టలేమని పెడితేనే వాళ్ళని ఆ కవర్ పంచుకుంటే మనకు వచ్చిన లాభమైంది. అలా చిన్న చిన్న విషయాలు జాగ్రత్త చేయండి సార్. ఎక్కడి నుంచి ఎక్కడ క్యాలెండర్లు కూడా పెట్టాలి, ఏదో ఒక దగ్గర పెట్టేస్తారు. అలా నీకు ఎందుకంటే
ఎంత
మీరు దగ్గర రండి, దగ్గర రండి. మీరు ఎంప్లాయీ కదా,
Sir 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 retired employee sir.
పర్లేదు.
పక్కా పెట్టు Retired employee.
ఆర్టీసీ రిటైర్ సార్.
నాకు ఆర్టీసీ మన
వాడుకున్నారు సార్. లాస్ట్లో నర్సులు ప్రొటెక్ట్ చేసుకోవటామన్నా.
లాస్ట్లో 10 రోజులు మీరు డ్యూటీలో కూర్చున్నారు. నేను ఒక ఎంక్వైరీకి వచ్చా, ఆ రోజు ఎవరు చెప్పలే.
సార్.
తర్వాత నాకు తెలిసింది ఏంటంటే మేడం మీద కూడా కంప్లైంట్స్ ఉన్నాయి.
అవును సార్, మేము కూడా ఉన్నాము.
సో ఏంటంటే 100 మందికి ఇస్తుంది నా కార్డు, కాబట్టి తర్వాత ఎంకరేజ్ చేయగలరు తప్పకుండా, మనకు అవసరం అవుతుంది. అందుకని తర్వాత తెలుసుకున్నాను. కొంతమందిని ఇబ్బంది పెట్టారని
లేదు సార్, మేము కూడా ఉన్నాము. మీరు వచ్చినప్పుడు.
నేను వచ్చిన అడిగితే చెప్పకపోతే ఎవరు పార్టీలో ఉన్నారు, ఎట్లున్నారా ఉండేది కదా, ఎక్కడున్నా బాగున్నారు కదా అడిగాను. పార్టీలో నేను ఉన్నప్పుడు నేను ఎక్కడో పోతున్నాను, కానీ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీగా నీకే చెప్పేది వాళ్ళు ధైర్యం చేశాడు.
సార్ తెలుసు సార్,
నేను ఇంత రిస్క్ ఎందుకు అబ్బాయా అన్న.
ఎక్కడ వచ్చేస్తూనే ఉంటాడు.
మీరు కూడా ఇంకా మీ బస్సు రాలేదా? డిపో నేను ఇక్కడ చైర్మన్ అందుకోసం. మీరు మామూలుగా స్వచ్ఛ భారత్ కాకుండా సీఎం గారు కనుక్కొని ఈ పార్క్ ఒక లెటర్ ఫోటో పెట్టి సీఎం గారు ఫోటో తీసుకొని ఈ స్టూడెంట్ బస్సు వికలాంగులు కూడా ఇస్తాగా ఏంటంటే పగలగొట్టేది ఎప్పుడైతే తుప్పు వస్తుందో నిలవదు. దానికి మళ్ళా ఏంటంటే సార్, ఇప్పుడు లేటెస్ట్ దాన్ని పగలగొట్టకుండా ఇది ఇస్తారు. ఆ ఆయిల్ అదంతా పూసి మళ్ళీ ప్లాస్టింగ్ చేస్తే ఎవరెవరు చేస్తారు? నువ్వు మీ కుటుంబం అంతానా?
నేను మా కూతురు సార్.
కొడుకు
నా కొడుకు ఏడు బాగా
బాత్రూమ్ బాగా చేసుకోవాలి. ఈ ఈగలు రాకూడదే.
మాడిపోయిన కాలం సాయి ఈగలు వస్తా రాకుండా ఎట్టుంటాయి?
మార్కులు తాగుతా ఎంత
కొడతానే ఉన్నాం. 6 నెలల నుంచి ఏమీ లేదు సార్.
చెప్పండి మీరు.
ఏంటో చెప్పండి.
మీరు చెప్పండి.
మీ సమస్యలు ఒకటి చెప్పండి.
ఆడ
ఇవాళ పర్వాలేదు.
సార్ ఏమి చెప్పండి
పెనాయిల్ ఉంటుందో చీపురు కట్టలు ఏం లేవు,
వస్తారు, ఏమి చెప్పండి.
ఏం లేదనంటే మీరు గమ్ము.
ఏదో చెప్తారు.
ఆ డబ్బుల్లోనే పెనాయిల్
సార్ ఇక్కడ ఇచ్చేవాళ్ళు ఉంటారు, బెదిరించిపోయేవాళ్ళు కూడా ఉంటారు సార్. ఇక్కడ వెంకటగిరి
అది రాసేసా సార్, ఇచ్చేయమని రాసేసా. అది రాసిన
ఉచితం అని పెట్టారా?
చూడండి సార్, ఇప్పుడు ఒక్కరు ఉచితం ఉచితం ఉచితం. ఆ డబ్బుల్లో 12,000 వాళ్ళకి పెట్టారు.
మీ కాంట్రాక్టర్ ఎవరు? వాడు అక్కడ పాడేస్తున్నాడు. పాడేసి ఎవరు ఇచ్చేటోళ్ళు కాబట్టి చెప్తారు. సీఎంకి ఎవరు కంట్రోల్ కాదు.
సార్ ఆర్టీసీలోనే సార్ ఈ విధంగా జరుగుతుంది. సులభ కాంప్లెక్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి.
9000
ఒక్క ఆర్టీసీలోనే సార్, నాయుడుపేట ఆర్టీసీ
500
అదే
500 207.
స్విచ్ ఆఫ్ చేసాం.
నా మాట అంతే సార్.
ఉండదు.
మోటార్ ఒక మోటార్ రిక్వెస్ట్ చేయండి. ఆ పర్టికులర్ టైంలో ఏం చేసింటే మనం ఎక్కడన్నా ఒక చిన్న ఇది చేసి దాంట్లో వేసేసి కానీ బయటికి దూరంగా కొట్టేస్తే అది ఇస్తారు మనం.
దాని పక్కన కాలువ కూడా ఉంది. కాలువలో పోయి
ఆ మోటార్ అడగండి, నాకు చెప్పారు ఉన్నాయని
నేను తప్పకుండా చేశాను. తమరు చెప్తే
అడగండి. ఆదేశం మేరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జోనల్ బోర్డు చైర్మన్స్ని ఆయా ప్రాంతాల్లో పర్యటించి ప్రయాణికులకు మెరుగైనటువంటి సౌకర్యాలు రావాలా, ఆర్టీసీ కార్మికులకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ కూడా ఈ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నేను ఇప్పటికే మన అనేక డిపోలను సందర్శిస్తూ ఉంటాను. ఆర్టీసీ రేటింగ్లో మనం మంచి గౌరవప్రదమైనటువంటి స్థానం రావాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఆకస్మిక పర్యటనలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే నేను ఇవాళ వెంకటగిరికి రావడం జరిగింది. ఈ యొక్క గ్యారేజ్ తర్వాత మళ్ళీ మన యొక్క ఆర్టీసీ డిపోను కూడా నేను సందర్శించడం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు ఆర్టీసీకి సంబంధించిన కొత్త బస్సులు కొనుగోలు చేయడం కానివ్వండి, రోడ్లు రిపేర్ చేయడం కానీ, కార్మికుల సమస్యలు పరిష్కరించడం కానీ వాళ్ళు ఘోరంగా ఫెయిల్ కావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు దూరదృష్టి లేదు, అనాలోచిత నిర్ణయం కారణంగా ఆర్టీసీ కార్మికులకి రిటైర్ అయిన తర్వాత వాళ్ళ యొక్క పేమెంట్స్ కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఉండేది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి అందరూ కలిసి ఒక టీంగా తయారయ్యి ఆర్టీసీని మరింత మెరుగైనటువంటి పరిస్థితికి ఏ రకంగా తీసుకురావాలా, సంస్కరణలు ఏ రకంగా చేయాలనేటువంటి దృష్టి పెట్టారు. డీజిల్ ఖరీదులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, అందువల్ల ఆర్టీసీకి నష్టాలు వస్తున్నాయి. కాబట్టి ఎలక్ట్రికల్ బస్సులు ఏదైతే ఉన్నాయో వాటిని త్వరితగతిన ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. దానివల్ల ఒకటి ఖర్చు తగ్గించడం, రెండు పర్యావరణం కూడా మేలు జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటికి కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించినటువంటి వాటి యొక్క జీవోను పూర్తి చేశారు. మనకి ఇవ్వాల్సినటువంటి బస్సులకు కావాల్సిన సబ్సిడీస్ కూడా రిలీజ్ చేశారు. అయితే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే అనేక సెంటర్స్లో మనకు కావాల్సినటువంటి ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్ ఇవన్నీ కూడా మనం టెండర్స్ పెట్టి పిలుచుకోవాలా. ఈ 2-3 నెలలు కూడా పట్టేటువంటి అవకాశం ఉంది. ఆ రకంగా సుమారుగా ఒక మొదటి దఫా పట్టణాలకి, అంటే తిరుపతి, నెల్లూరు ఇలాంటి పట్టణాలకు ఒక 700 బస్సులు ఎమర్జెన్సీకి రాబోతున్నాయి. కాకుండా ఒక 3,900 బస్సులు ఎలక్ట్రికల్ బస్సులకి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ అనుమతించింది, అవి కూడా మనకు వస్తాయి. కాబట్టి మన ఖర్చులు తగ్గించుకోవడానికి కోసం బ్యాటరీ సిస్టమ్ ద్వారా కానీ, ఎలక్ట్రికల్ సిస్టమ్స్ ద్వారా కానీ, సోలార్ ప్యానల్స్ మా యొక్క ఏదైతే ఆర్టీసీ డిపోలు ఉన్నాయో అక్కడ కూడా మేము రాబోయే రోజుల్లో వాటిని నిర్మాణం చేస్తాం. ఈ రకంగా ఆర్టీసీని మరింత బలోపేతం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఎంప్లాయీస్కి సంబంధించి కూడా గత ప్రభుత్వం ఎప్పుడైతే విలీనం చేసిందో ఆర్టీసీ కార్మికులు రెగ్యులర్గా రాత్రింబవళ్ళు పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళ కుటుంబంలో స్ట్రెస్ ఉంటుంది. దానివల్ల చాలామందికి ఈ యొక్క బ్యాక్ పెయిన్స్ రావడం కానీ, లేదా క్యాన్సర్ రావడం, లేదా హార్ట్ ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్తో ఉన్నారు మా వాళ్ళు. వాళ్ళకి గతంలో ఆర్టీసీలో ఉన్నప్పుడు మొత్తం పేమెంట్ మేమే ఇచ్చేటువంటి వాళ్ళం. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో కలిసిన తర్వాత అందరు ప్రభుత్వ అధికారుల మాదిరిగానే, ఉద్యోగస్తుల మాదిరిగానే ఆర్టీసీ కార్మికులకు కూడా ఏ రకమైనటువంటి మొత్తం బెనిఫిట్ ఇవ్వకుండా వాళ్ళు వదిలేశారు. కానీ దీనివల్ల ఆర్టీసీ కార్మికులకి ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయని మళ్ళీ బోర్డులో ముఖ్యమంత్రి దృష్టికి దఫాదఫాసులు తీసుకెళ్తున్నాం. దానికి కూడా అనుకూలంగా త్వరలోనే ఆ యొక్క నిర్ణయం కూడా వెలువడుతుందని చెప్పేసి నేను ఆశాభావంతో ఉన్నా. అదే రకంగా నైట్ అవుట్ చేస్తున్నటువంటి వాళ్ళకి 300 రూపాయలు మనం ఇచ్చేవాళ్ళు, దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. మళ్ళీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా రికవరీ చేశారు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రయాణికులు ఎక్కువ బస్సు సౌకర్యాలు కోరుకుంటున్నారు. కరోనా తర్వాత ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం బస్సులు తగ్గించాం, కానీ మళ్ళీ తిరిగి మనం బస్సుల సంఖ్యను పెంచుకోవాల్సి ఉంది. అలాగే ప్రైవేట్ సర్వీసులతో పోటీ పడేటువంటి పద్ధతుల్లో నాణ్యమైనటువంటి సర్వీసులు మనం ఇవ్వగలిగినట్టయితే మనం ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధించేదానికి అవకాశం ఉంది. అయితే ముఖ్యమంత్రి గారు పారిశుద్ధ్యం విషయంలో కానీ, ప్రయాణికుల సౌకర్యాల విషయంలో కానీ ప్రత్యేకించి ఒక యాప్ పెట్టి దాని ద్వారా ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్కి తీసుకుంటున్నారు. ప్రతి నెలలో ఒక వారం ఆర్టీసీకి సంబంధించినటువంటి అందరు అధికారులతో కూడా ఆయన మాట్లాడి ఎప్పటికప్పుడు ఆర్టీసీలో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు రావాలా, స్వచ్ఛ భారత్ అమలు జరుగుతుందా లేదా, బస్సుల యొక్క నాణ్యత ఏ రకంగా ఉంది, ఇవన్నీ కూడా ఆయన చూస్తూ ఉన్నారు. అలాగే బోర్డులో కూడా ఇవాళ మా ద్వారకా తిరుమలరావు గారు ఎండిఓ గారు కానీ, మా యొక్క చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు కానీ వాళ్ళే అనుభవజ్ఞులు కాబట్టి ఎలక్ట్రికల్ బస్సులు వచ్చే లోపుగా కూడా మరలా ఒక 930 బస్సులు కూడా కొనుగోలు చేయడానికి కోసం కూడా ప్రపోజల్ పెట్టారు. ఆర్టీసీలో చాలా సంవత్సరాల కాలం తర్వాత ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ ఆగిపోయి ఉంది. 3000 మంది ఎంప్లాయీస్ రిక్రూట్ అవసరం ఉంది. ఆ రకంగా ఒకవేళ ప్రభుత్వం ఏ నిర్ణయం వస్తుందో చూసుకొని ఆంకాల్ డ్రైవర్స్ని అదే రకంగా కండక్టర్స్ని కూడా రిక్రూట్మెంట్ చేసుకోకపోయినట్టయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మా సంస్థలకి. ఈ రకంగా రాబోయేటువంటి రోజుల్లో సంస్కరణల దిశలో ఆర్టీసీని మరింత ప్రయోజనకరంగా మెరుగైనటువంటి సౌకర్యాలు ఇస్తాం. అది ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ఏదైతే ఉందో మహిళలకు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. ఆ దిశగా మౌలిక వసతులు ఏర్పాటు చేసుకోవడం, ఏదైతే ఉన్నటువంటి మాకు ఉన్నటువంటి లోటు ఉన్నటువంటి వర్కర్స్ కానీ వీళ్ళందరూ రిక్రూట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ 2 నెలల్లో చేసుకొని ఆగస్టు 15 నుంచి ఏదైతే కూటమి ప్రభుత్వంలో మేము ఇచ్చినటువంటి హామీల్లో ఈ యొక్క హామీ కూడా ప్రధానమైంది కాబట్టి ఆ రకంగా కూడా మేము వెంటనే దాన్ని రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా తెలియదు.